దేశవ్యాప్తంగా చాలా కరోనా కేసులు మళ్లీ రిజిస్టర్ అవ్వడం మొదలయ్యాయి. ఇందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు telangana రాష్ట్రాలలో దీని ప్రభావం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చైనా దేశంలోని వుహాన్ నగరంలో టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో కరోనా వైరస్ మొదలైంది. మొదటగా ఇది వుహాన్లోని సముద్రాహార మార్కెట్ వద్ద పనిచేసే వారిలో కనిపించింది. క్రమంగా ఇది మానవుల మధ్య సంక్రమణకు కారణమవుతూ ప్రపంచమంతా వ్యాపించింది. ప్రపంచవ్యాప్తంగా అసంఖ్యాక మరణాలు, సుమారుగా డెబ్బై లక్షలకు పైగా మరణించడం జరిగింది. చాలా కుటుంబాలు అస్తవ్యస్తం అయిపోయాయి. ఎంతోమంది అనాథ చావులకు కారణమైన ఈ కరోనా వైరస్ మరోసారి తన ప్రతాపాన్ని చూపించడం మొదలుపెట్టింది. గైస్, కరోనా ఈ పేరు వింటేనే ప్రపంచంలోని అందరి గుండెల్లో వణుకు పుడుతుంది. అలాంటి ఈ కరోనా వైరస్ లక్షణాలు telangana లో మే ట్వంటీ త్రీన మళ్లీ తొలి కరోనా కేసుగా నమోదైంది. హైదరాబాద్లోని కూకట్పల్లిలో నివసించే ఒక పుల్మనాలజిస్టుకు పాజిటివ్గా నిర్ధారణ అయింది. గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేక కోవిడ్ వార్డు ఏర్పాటు చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా కేసులు పెరుగుతున్నాయి. విశాఖపట్నంలోని వైఎంఎస్ ఆసుపత్రిలో ఇరవై పడకల ప్రత్యేక కోవిడ్ వార్డు ఏర్పాటు చేశారు. ర్యాపిడ్ టెస్టింగ్ కిట్లు, మందులు, పీపీఈ కిట్లు సిద్ధంగా ఉంచారు. దేశవ్యాప్తంగా కరోనా ఒమిక్రాన్ ఉపవేరియంట్ కేసులు కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఢిల్లీ, ముంబై వంటి రాష్ట్రాల్లో నమోదవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య శాఖ పరిస్థితిని సమీక్షిస్తూ అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం పరిస్థితి నియంత్రణలో ఉన్నప్పటికీ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. చరిత్రలో తొలిసారి ఇంత వేగంగా వ్యాక్సిన్లు కూడా తయారయ్యాయి. దేశవ్యాప్తంగా సుమారు four thousand eight hundred and sixty six register చేయబడి యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో యాభై, telangana లో మూడు యాక్టివ్లో చూపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, telangana లో ప్రస్తుత పరిస్థితి కంట్రోల్గానే ఉంది. కానీ ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక యాక్టివ్ కేసులు ఉన్న జిల్లాలుగా విశాఖపట్నం, ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కర్నూల్, వైఎస్సార్ కడప, అనంతపూర్, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, గుంటూరు, ప్రకాశం మరియు చిత్తూరులో ప్రభావం చూపించడం మొదలైంది.
అలాగే telangana లో జులై ఏడు నాటికి మూడు కేసులు యాక్టివ్గా ఉన్నాయి. తేలికపాటి లక్షణాలతో ఉండి ఉంటే ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేదు. కానీ జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా స్కూల్కి వెళ్లే పిల్లలు, కాలేజీకి వెళ్లే స్టూడెంట్స్ మరియు పబ్లిక్తో ఎక్కువ తిరిగేవాళ్లు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరోనా లక్షణాలు మరొకసారి గుర్తు చేసుకుందాం. ఊపిరితిత్తుల సమస్యలు లేదా జ్వరం, దగ్గు వంటి లక్షణాలు. కరోనా ఒక ప్రకృతి లేదా జంతువుల మూలం నుండి వచ్చిన వైరస్. శ్వాసకోశ సంబంధిత లక్షణాలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. ఆర్థిక రంగం చాలా దెబ్బతినింది. ప్రపంచవ్యాప్తంగా లాక్డౌన్ ప్రకటించి చాలా ఇబ్బందులు పడ్డాం. మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడింది. టూరిజం, విమానయానం రంగాలు భారీ నష్టాలు చూశాయి. ప్రజలందరూ జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. వీటిలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మాస్క్ ధరించండి. ప్రజలు గుమ్మికూడే చోట్ల మాస్క్ తప్పనిసరిగా వాడండి. హ్యాండ్ వాష్ లేదా శానిటైజర్తో తరచూ చేతులు శుభ్రం చేసుకోండి. భౌతిక దూరం పాటించండి. కనీసం వన్ మీటరు దూరం ఉండేలా చూసుకోండి. సమావేశాలు తగ్గించండి. అవసరం లేని సామూహిక కార్యక్రమాలు నివారించండి. లక్షణాలు ఉన్నప్పుడు పరీక్ష చేయించుకోండి. జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. ప్రభుత్వం సూచించే విధంగా వ్యాక్సిన్ బూస్టర్ డోసు తీసుకోండి. జ్వరం, దగ్గు ఉంటే వెంటనే ఆర్టీపీసీఆర్, ఆర్ఏటీ చేయించుకోవడం మంచిది. ఏపీలో కొన్ని జిల్లాలో మోడరేట్ లెవెల్ స్ప్రెడ్ ఉంది కనుక మరింత జాగ్రత్త అవసరం. కొంతమంది కొత్త ఒమిక్రాన్ సబ్వారియన్స్తో పాజిటివ్ అవుతున్నారు, కానీ ఇవి తక్కువ ముప్పుతో ఉన్నాయి. ఆరోగ్య సమస్యలుంటే వెంటనే పరీక్ష చేయించుకోవాలి. లక్షణాలు ఉంటే వెంటనే కరోనా పరీక్ష చేయించుకోండి. ప్రస్తుతం పరిస్థితి నియంత్రణలో ఉన్నప్పటికీ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. మరింత జాగ్రత్త అవసరం. ముఖానికి మాస్క్ ధరించడం వలన వాయువ్య మార్గాల ద్వారా వైరస్ ప్రవేశించే అవకాశాన్ని తగ్గించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వల్ల రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. ప్రభుత్వం సూచించిన వ్యాక్సిన్ తీసుకోవడం కూడా మహమ్మారి నుండి రక్షణకు కీలకంగా నిలుస్తుంది. ఈ జాగ్రత్తలన్నింటినీ పాటించడం వల్ల మనం కరోనాను సమర్థంగా ఎదుర్కొనగలుగుతాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ Premium Fire Facts.